ఇది బాగా గుర్తుపెట్టుకొని మనం అలాగే ప్రయాణిద్దాము. అలాగే మనతో పాటు అందరినీ కూడా ఈ ప్రయాణంలో ముందుకు తీసుకువెళ్దాము. Thank you masters.
ముందుగా జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి మనందరం కూడా కరతాళ ధ్వనులతో కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఎందుకంటే మనల్ని మనం తెలి మనం ఎవరో మనల్ని తెలిపి మనం చేయవలసిన పనేంటో మనకి గుర్తు చేసి ఎంతో చక్కగా ఎంతోమంది ఆడవాళ్ళని ఈరోజు వంటింట్లోనే పరిమితం కాకుండా.
చంపి తింటూ ఉంటే మరి అవి ఎంత రోధిస్తున్నాయి. మత్స్యావతార గోవింద అంటే మత్స్యంలో ఉన్నటువంటి ఆత్మస్వరూపుని కూడా నేనే ఆ గోవిందుని అని చెప్పి వెంకటేశ్వర స్వామి చెప్తా ఉంటే మరి ఆ మత్స్యాన్ని ఆదివారం వచ్చిందని గొప్పగా చెప్పుకొని తింటున్నామంటే మనం ఏం చేస్తున్నాం? ఆ భగవంతుడికి దూరం అవుతున్నాం మిత్రులారా. మరి వరాహ అవతార అలా ఎన్నో రకాలుగా అవతారము అంటే ప్రతి జీవిలో కూడా ఆత్మస్వరూపులుగా భగవంతుడు ఉన్నాడన్న సంగతి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టే ఇకనైనా మానుకుందాం. ఓ మానవ ఇకనైనా మేలుకో, హింస మానుకో. ఓ మానవ ఇకనైనా మేలుకో.
మూగ జీవుల్ని బతకనిద్దాం, వాటికి స్వేచ్ఛనిద్దాం, వాటికి స్వేచ్ఛ స్వాతంత్రాలు ప్రసాదిద్దాం మిత్రులారా.
స్లోగన్స్ Slogan slogans.
జిందాబాద్ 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 జిందాబాద్. అమ్మవారి పేరు మీద జంతు బలులు, గొడ్రాయి పేరు మీద జంతు బలులు.
ఆపేయాలి.
గ్రామాలు సుభిక్షంగా ఉండాలంటే, గ్రామాలు సుభిక్షంగా ఉండాలంటే ప్రేమిద్దాం ప్రేమిద్దాం, రక్షిద్దాం రక్షిద్దాం. మూగజీవుల రక్షణే, మూగజీవుల రక్షణే, మూగజీవుల రక్షణే. ఏ దేవతా స్వరూపము, ఏ దేవతా స్వరూపము?
ఏ బలి కోరదు, ఏ బలి కోరదు.
శాకాహారం, శాకాహారం.
అమృత అమృత ఆహారం.
అమ్మ.